ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ చతుర్థోధ్యాయః. జ్ఞానకర్మ సన్యాసయోగః. 22వ శ్లోకం. యదృచ్ఛాలాభసంతుష్టః ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. యాదృచ్ఛికంగా అంటే అనుకోకుండా లభించిన దానితో తృప్తి పడేవాడు, సుఖము దుఃఖము మొదలగు ద్వంద్వములకు అతీతంగా ఉండేవాడు, ఇతరుల పట్ల ఎటువంటి మాత్సర్యము లేనివాడు, అందరి పట్ల తాను చేసే అన్ని కర్మ ఫలముల పట్ల సమభావము కలిగిన వాడు. అటువంటి సాధకుడు ఏ కర్మ చేసినా ఆ కర్మఫలము అతనిని బంధించదు. ఈ శ్లోకంలో పరమాత్మ ఎటువంటి వారు తాము చేసిన కర్మల చేత బంధింపబడరో వివరిస్తున్నారు. మొదటి లక్షణం లభించిన దానితో తృప్తి చెందటం. మనం సాధారణంగా ఏదో ఒక దాని కొరకు ఏదో ఒక ఫలితాన్ని ఆశించే కర్మలు చేస్తాం కదా, ఆ ఫలితం వస్తుంది కానీ తృప్తి ఉండదు. ఇంకా ఏదో కావాలని ఆరాటం, దాని కొరకు మరొక కర్మ, ఆ కర్మ ఫలంతో కూడా తృప్తి పడము. ఈ ప్రకారంగా దొరికిన దానితో సంతృప్తి చెందక దొరకని దాని కొరకు ఆరాట పడటం మానవ లక్షణం అది. కానీ ఆత్మజ్ఞానం సంపాదించే సాధకుడు మాత్రం అప్రయత్నంగా తనకు లభించిన దానితో తృప్తి పడతాడు. దేని కొరకు ఆశపడడు, దేని కొరకు ప్రయత్నం చేయడు. ఏ పూటకు ఏది దొరికితే దానితో తృప్తి పడతాడు. ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతుడు ఎవరు అంటే దొరికిన దానితో తృప్తి చెందేవాడు అని యక్ష ప్రశ్నలలో చెప్పబడింది. కాబట్టి ప్రతి మానవుడు ఉన్నదానితో దొరికిన దానితో తృప్తి పడటం అవలంబించుకోవాలి. రెండవ లక్షణం ద్వంద్వములను అతీతంగా ఉంచడం. ద్వంద్వాలు అంటే సుఖము, దుఃఖము, లాభము, నష్టము, వేడి, చలి, జయము, అపజయము మొదలైనవి. ఈ ద్వంద్వాలు ప్రతి మానవుడికి ఉంటాయి. సంసారానికి సన్యాసికి కూడా తప్పవు. ప్రతి వాడి జీవితంలో ఈ ద్వంద్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. ఎందుకంటే అవన్నీ ప్రకృతి లక్షణాలు. సాధకుడు వీటిని అతీతంగా ఉండాలి. వీటికి ప్రభావానికి లోను కాకూడదు.
సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా పట్టనట్టే ఉండాలి. కానీ ఉద్వేగాలకు లోను కాకూడదు. సుఖం వచ్చినప్పుడు ఎగిరి గంతులేయటం, నా అంతవాడు లేడని, అంతా నా వల్లే జరిగిందని రొమ్ము విరుచుకోవటం, దుఃఖం వచ్చినప్పుడు నా అంత దురదృష్టవంతుడు లేడని కుంగిపోవటం, దానికి కారణం అయిన వారిని దేవుడిని నిందించటం, తాను చేసిన తప్పులను ఇతరుల మీదకి నెట్టివేయటం, ఇవన్నీ సాధారణంగా మానవ లక్షణాలు. గృహస్థు కానీ సన్యాసి కానీ వీటిని అతీతంగా ఉండాలి. అప్పుడే ప్రతివాడు మనశ్శాంతిగా ఉండగలుగుతాడు. మూడవ లక్షణం ఎదుటి వారి మీద మాత్సర్యము లేకుండా ఉండటం. ఈ మాత్సర్యమును మానవునికి ఉన్న 6 శత్రువులతో అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు వీటిలో ఒక్కటిగా చేర్చారు. అంటే మాత్సర్యము మానవునికి శత్రువు లాంటిది. దానికి విరుగుడు క్రీడా స్ఫూర్తి. ఆటలో ఈ రెండు ఒకడు గెలుస్తాడు, రేపు మరొకడు గెలుస్తాడు. గెలిచిన వాడిని ఓడినవాడు మనస్ఫూర్తిగా అభినందించటం క్రీడా స్ఫూర్తి. అదే మాత్సర్యాన్ని దూరం చేస్తుంది. కాబట్టి సాటి మానవుడి మీద మాత్సర్యం పనికిరాదు అని పరమాత్మ బోధిస్తున్నారు. నాలుగవ లక్షణం అన్నిటినీ సమంగా దర్శించటం. తాను చేసిన పనికి ఎటువంటి ఫలితం వచ్చినా, అసలు ఫలితం వచ్చినా రాకపోయినా సమభావంతో ఉండటం. జయము అపజయము, సుఖము దుఃఖము వీటిని సమంగా స్వీకరించేవాడు సాధకుడు అనిపించుకుంటాడు. ఇవన్నీ ప్రశాంతంగా జీవించాలి అనుకునే గృహస్థుకు, జ్ఞానులకు, జీవన్ముక్తులకు ఉండవలసిన లక్షణములు. ఇటువంటి వారు ఏ కర్మ చేసినా చేయనట్టే లెక్క. తాము చేసిన కర్మలు అన్నీ లీలగా చేస్తుంటారు, కానీ ఆసక్తితో చేయరు. ఏదో ఫలితం వస్తుందని చేయరు. ఒకవేళ ఫలితం వచ్చినా ఆ ఫలితాన్ని పరమాత్ముడికి అర్పిస్తారు, కానీ తాము ఉంచుకోరు. కాబట్టి కర్మ జ్ఞానము ఒకదానితో ఒకటి పెనవేసుకొని ఉన్నాయి. నిష్కామ కర్మ చేస్తే కానీ జ్ఞానం రాదు. జ్ఞానం కలిగితే కానీ అపరిగ్రహము, ద్వంద్వములకు అతీతంగా ఉండటం, అన్నింటినీ సమానంగా చూడటం సాధ్యం కాదు. జ్ఞానము కర్మ ఒకదానితో ఒకటి సంబంధం కలిగి ఉండాలి. కాబట్టి పరమాత్మ కర్మయోగము తర్వాత జ్ఞానయోగం బోధిస్తున్నాడు. క్లుప్తంగా చెప్పాలంటే ముందు నిష్కామ కర్మ ద్వారా జ్ఞానం సంపాదించాలి. ఆ జ్ఞానం ద్వారా తృప్తిగా జీవించటం, అపరిగ్రహము, ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము అలవరుచుకోవాలి. అప్పుడు అతడు ఏ కర్మ చేసినా చేయనట్టే అవుతుంది. అతడు ఆ కర్మ ఫలములతో సంబంధింపబడడు. ఇది పరమాత్మ బోధ.
హరే కృష్ణ.